ఆచార్య పంతంగి వెంకటేశ్వర్లు గారి పాదాభివందనాలు సమర్పించుకుంటూ నా వ్యాసం నిత్య చైతన్య స్ఫూర్తి ఆచార్య పంతంగి వెంకటేశ్వర్లు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అన్నాడు సినీ కవి. అందుకు తార్కాణంగా నిలిచేవారు మన సమాజంలో అరుదుగా కనిపిస్తుంటారు. కేవలం ఉపమానాలకు విశేషణాలకు మాత్రమే కాకుండా నిజమైన నిఖార్సైన వ్యక్తులు అరుదుగా కనిపిస్తుంటారు. అలాంటి కోవలో చెప్పుకోదగిన అధ్యాపకుడు, ఉత్తమ ఆచార్యవర్యుడు, తన పంతంతో సాహిత్య జగత్తులో బోధనా రంగంలో తనదైన ముద్ర వేసిన అచంచల ఆత్మవిశ్వాస ఖని, నిజాన్ని నిర్భయంగా నిక్కచ్చిగా మాట్లాడి మెప్పించగల ఆచార్యులు ఆచార్య పంతంగి వెంకటేశ్వర్లు గారు. పూర్వ నల్లగొండ జిల్లా, నేటి సూర్యాపేట జిల్లా దగ్గరలో ఎండ్లపల్లి అనే గ్రామంలో దిగువ మధ్యతరగతికి చెందిన గౌడ కుటుంబంలో శ్రీమతి పంతంగి వీరమ్మ, పంతంగి రాములు దంపతులకు ఏడవ సంతానంగా జన్మించారు శ్రీ పంతంగి వెంకటేశ్వర్లు గారు. చదువు మీద అభిమానంతో కేవలం విద్య మాత్రమే పేద మధ్యతరగతి వర్గాలకు చెందిన తమ వంటి వారిని ఎదిగేలా చేస్తుందని నమ్మి విద్యార్జన చేసే క్రమంలో ఎన్నో కష్టనష్టాలు ఓర్చుకుంటూ క్రమక్రమంగా ఎదిగి కాకతీయ విశ్వవిద్యాలయంలో అడుగుపెట్టి ఉత్తమ అధ్యాపకుడిగా, బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్గా, ఫ్యాకల్టీ ఆఫ్ ఆర్ట్స్ డీన్గా, డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేసి తన కర్తవ్య నిష్ఠతో తమ వంటి వారికి ఆదర్శప్రాయుడిగా నిలిచి ఇటీవల మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడున పదవీ విరమణ గావించినారు. తన జీవన ప్రస్థానంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని విద్యార్థిగా ముందుకు సాగుతున్న క్రమంలో ఎదురైన సమస్యలను సమయస్ఫూర్తితో తన విశ్లేషణ చాతుర్యంతో ముందు చూపుతో పరిష్కరించుకుంటూ ఒక్కో మెట్టు ఎత్తుకు ఎక్కుతూ శిఖరాయమానమైన స్థాయికి ఎదిగిన నిత్య కృషివరుడు ఆచార్య పంతంగి వెంకటేశ్వర్లు గారు. ఈ క్రమంలో పేదరికం వీరిలో ఉన్న పట్టుదలను ఏమాత్రం సడలింపజేయలేదు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్లు వీరు పట్టుదలతో తన చదువును కొనసాగించారు. నిత్య విద్యార్థి వీరు ప్రాథమిక విద్యను నల్గొండ జిల్లా మునుగోడు మండలం కొరటికల్లు గ్రామంలో చదువుకున్నారు. ఆరు ఏడు తరగతులు ఎండ్లపల్లి గ్రామంలో, ఎనిమిది తొమ్మిది తరగతులు టేకుమట్ల. పంతొమ్మిది వందల ఎనభైలో పదో తరగతి పూర్తి చేసి తర్వాత ఇంటర్మీడియట్ జూనియర్ కళాశాలలో సూర్యాపేటలో పూర్తి చేశారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో. తన జీవిత లక్ష్యాన్ని చేరుకోవాలని భావించి సుదూర ప్రాంతంలో ఉన్న నల్గొండ జిల్లాలో ఎన్జీ కాలేజీలో డిగ్రీలో జాయిన్ అయ్యారు. మళ్ళీ రెండవ మూడవ సంవత్సరం ఎస్వి కళాశాల సూర్యాపేటలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పూర్తి చేశారు. ఈ క్రమంలో వీరికి ప్రముఖ సంపాదకులు గుడిపాటి వెంకటేశ్వర్లు గారితో పరిచయం ఏర్పడింది. ఈ మైత్రి వీరిని సాహిత్యం వైపు పూర్తిగా మళ్లించింది. ఎస్వి కాలేజీలో చదువుతున్నప్పుడు రెండు సంవత్సరాల పాటు కళాశాల మ్యాగజైన్కు వీరు కూడా ఉన్నారు. ఎంఏ తెలుగు సాహిత్యం చదవాలనే అభిలాష వీరిలో బలంగా ఏర్పడింది. ఈ ఆలోచన వీరి జీవన గమనాన్ని మలుపు తిప్పింది. తన లక్ష్య సాధనకు ఎంఏ పూర్తి చేసుకోవాలనే సంకల్పంతో కాకతీయ విశ్వవిద్యాలయంలో ప్రవేశ పరీక్ష రాసి ఎంపికై ప్రవేశం పొందినారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎంఏ తెలుగు చదవడానికి ఓరుగల్లు గడ్డపై అడుగుపెట్టిన వీరు ఇక్కడే స్థిరపడిపోతానని బహుశా ఆనాడు ఊహించి ఉండరు. ఆయన జీవిత గమనాన్ని పూర్తిగా కాకతీయ విశ్వవిద్యాలయం మార్చింది అని చెప్పవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వీరు పీజీ చదువు పూర్తి చేసినారు. కాకతీయ విశ్వవిద్యాలయమే జీవితం. కాకతీయ విశ్వవిద్యాలయంలో వీరు అడుగు మోపగానే ఆ విద్యామ తల్లి వీరిని ఈ విద్యామ తల్లి వీరిని అక్కున చేర్చుకుంది. అక్కడ ఉత్తమ అధ్యాపకుల శిష్యరికం వీరికి లభించింది. ఆచార్య కోవెల సంపత్ కుమార్ ఆచార్య గారు, కోవెల సుప్రసన్నాచార్య గారు, పేర్వారం జగన్నాథం గారు, ఆచార్య హనుమాన్ల భూమయ్య గారు, ఆచార్య కాత్యాయని విద్మహే గారు, ఆచార్య పాకనాటి జ్యోతి గారు మొదలైన ఉద్దండ పండిత అధ్యాపకుల యొక్క శిష్యరికం లభించడం వల్ల వీరి విద్య నిరాఘాటంగా కొనసాగింది. ఎంఏ తెలుగు చదువుతుండగానే ఆచార్య పేర్వారం జగన్నాథం గారి మెప్పు పొందడం వీరి జీవితంలో లభించిన అదృష్టంగా భావించవచ్చు. ఆచార్య పేర్వారం జగన్నాథం గారి వాత్సల్యం వీరిపై అపారంగా ఉంది. ఆచార్య పేర్వారం జగన్నాథం గారు, పంతంగి వెంకటేశ్వర్లు గారు గురు శిష్యుల బంధానికి చక్కని దృష్టాంతంగా ఉండేవారు. పేరు పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరం నుండి వీరు పదవీ విరమణ చేసే నాటికి అనగా మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు బోధనా రంగంలో విశేష కృషి చేసినారు. తొంభై ఒకటి నుండి రెండు వేల నాలుగు వరకు వీరు పార్ట్ టైం అధ్యాపకులుగా పనిచేశారు. ఏకకాలంలో ఈనాడులో పాత్రికేయుడిగా, రేడియో ప్రయోక్తగా, జానపద గిరిజన విజ్ఞాన పీఠంలో ప్రాజెక్ట్ అసిస్టెంట్గా బహుముఖాలుగా విస్తరించినారు. విజయవాడ సిద్ధార్థ కళాశాల వారు సృజనోత్సవ పేరుతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే రాష్ట్ర స్థాయి సాహిత్య సాంస్కృతిక పోటీల్లో ఆర్ట్స్ కళాశాల తరపున విద్యార్థులను తీసుకెళ్లి మూడు సార్లు వెండి రోలింగ్ షీల్డ్ వీరు తీసుకొచ్చారు. ఆర్ట్స్ కళాశాలలో విజ్ఞానోత్సవ పేరిట ఆర్ట్స్ కళాశాలలో సాహిత్య సాంస్కృతిక ఉత్సవాల్లో నాలుగేళ్లు కన్వీనర్గా వ్యవహరించారు. రెండు వేల ఐదు సంవత్సరంలో కాకతీయ విశ్వవిద్యాలయంలో తెలుగు అధ్యాపకుడిగా చేరినారు. తమకు బోధించిన గురువుల సాహచర్యంలో వారితోనే కలిసి పనిచేయడం వీరికి లభించిన వరం. ఒకవైపు తమకు బోధించిన గురువుల అనుగ్రహం, మరొక వైపు తమ తోటి విద్యార్థులతో కలిసి పనిచేయడం వీరికి జీవితంలో లభించిన అరుదైన విషయంగా చెప్పవచ్చు. ఈ క్రమంలో తెలుగు విభాగంలో head of the department, board of studies chairman, faculty of arts డీన్గా, development ఆఫీసర్గా ఎంతో ఘనత సాధించినారు. అధ్యాపకుడిగా సాధించిన విజయాలు. తన ముప్పై ఏళ్ల సుదీర్ఘ బోధనానుభవం కలిగిన ఆచార్య పంతంగి వెంకటేశ్వర్లు గారి పర్యవేక్షణలో తొమ్మిది మంది తమ పిహెచ్డి పూర్తి చేసుకున్నారు. ఎనిమిది మంది ఎంఫిల్ డిగ్రీ పొందినారు. ఇంకా పదకొండు మంది పిహెచ్డి సమర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. రీసెర్చ్ ప్రాజెక్ట్ మేజర్గా రెండు వేల పన్నెండు పదిహేను సంవత్సరంలో తెలంగాణ నవల స్థానికత, సాంస్కృతిక రాజకీయ అస్తిత్వ చిత్రణ అనే అంశంపై యూజీసీ న్యూఢిల్లీ వారి ప్రాజెక్టు పూర్తి చేసినారు. వీరు నలభై నాలుగు అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర స్థాయి పరిశోధన పత్రాలు సమర్పించారు. ముప్పై ఎనిమిది వ్యాసాలు వివిధ జాతీయ స్థాయి పత్రికల్లో అచ్చయ్యాయి. కాకతీయ విశ్వవిద్యాలయం వారు ప్రతి ఏటా ప్రచురించే విమర్శిని ఇరవై రెండు, విమర్శిని ఇరవై మూడు సంపుటాలను రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరానికి గాను వీరు వీరి సంపాదకత్వంలోనే వెలువడినవి. సుమారు ఇరవైకి పైగా జాతీయ స్థాయి సమావేశాలకు ముఖ్య అతిథిగా హాజరై విశిష్ట పరిశోధనాత్మక ప్రసంగాలను ఇచ్చినారు. బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్ బీఓఎస్గా కాకతీయ విశ్వవిద్యాలయంలో తెలుగు విభాగంలో ఉత్తమ పాఠ్య ప్రణాళిక రూపకర్తగా గుర్తింపు సాధించినారు. డెవలప్మెంట్ ఆఫీసర్గా కాకతీయ విశ్వవిద్యాలయ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు. శిథిల భవనాలను పునర్నిర్మాణం చేయడంలో, రోడ్లు భవనాలు నూతనంగా మార్చడంలో, చదువుకునే విద్యార్థులు ఉన్నత స్థాయిలో ఉన్నత ప్రమాణాలతో తెలుగు అభ్యసనం గావించడంలో వీరు ఎంతో కృషి చేసినారు. తెలుగు విభాగానికి వన్నె తెచ్చిన వారిలో ఆచార్య పంతంగి వెంకటేశ్వర్లు గారు ఒకరు. గ్రంథాలయ అభివృద్ధి, పలు విమర్శనుల రూపకల్పనతో పాటు ఎన్నో సదస్సులు రూపొందించినారు. సెమినార్లు నిర్వహించడంలో వీరికి వీరే సాటి. ఆ రోజుల్లో వీరి హయాంలో తెలుగు విభాగంలో సెమినార్ జరుగుతున్నదంటే ఒక పండుగ వాతావరణం ఉండేది. విద్యార్థులు ఒక్కరోజు కూడా గైర్హాజరు కాకుండా ఈ సెమినార్లకు ఎగబడి హాజరయ్యేవారు అంటే అతిశయోక్తి కాదు. వీరి హయాంలో రూపొందించిన తెలంగాణ తెలుగు నవల, తెలంగాణ